Hello guys, welcome back to Shiva Vibes. Day 1 records. అసలు మన తెలుగు ఇండస్ట్రీలో అసలు day 1 records అంటే గుర్తొచ్చే పేరు రెండే రెండు భయ్యా, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ అంతే. ఇంకా ఎవ్వరు కూడా మైండ్ లో కూడా రారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఊర మాస్ సబ్జెక్ట్స్ తో వస్తున్నారంటే ఇంకా రికార్డ్స్, అదే day 1 records ఇంకా ఏ రేంజ్ లో సెట్ చేసి పెడతారో చెప్పండి. అలాంటి వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తున్నారు. సెప్టెంబర్ లో ఒకరు, అక్టోబర్ లో ఒకరు, జస్ట్ 2 వారాల గ్యాప్ లో. సో day 1 రికార్డ్ ఇక ఊచకోతే అని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వీళ్ళిద్దరికి day 1 records ఎవరికి ఎన్ని ఉన్నాయి, ఎవరు నంబర్ 1 లో ఉన్నారు, నంబర్ 2 లో ఉన్నారు అనేది ఇప్పుడు క్లియర్ కట్ గా మనం మాట్లాడుకుందాం భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్టీఆర్ వచ్చేసి ఎన్ని ఉన్నాయి? యమదొంగ, దమ్ము, బాద్షా, ఊసరవెల్లి, త్రిబుల్ ఆర్ అండ్ జైలవకుశ, అరవింద సమేత, మొత్తం కలిపి 7 ఉన్నాయి భయ్యా. ఎస్, 7 day 1 records NTR ఉన్నాయి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్ని ఉన్నాయి? అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, కెమెరామెన్ గంగతో రాంబాబు అండ్ జల్సా, కుమరం పులి, అజ్ఞాతవాసి. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ కూడా 7 ఉన్నాయి. ఎస్, సరి సమానంగా 7 7 పెట్టుకునే day 1 records అయితే నంబర్ 1 పొజిషన్ లో ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఉన్నారు భయ్యా. ఎస్, ఇద్దరు నెంబర్ 1 నే. day 1 king ఎవరు అంటే ఖచ్చితంగా ఇద్దరు అని చెప్పాలి. బట్ ఇప్పుడు ఓజీతో అండ్ దేవరతో ఈ లెక్కలు అయితే మారబోతున్నాయి ఖచ్చితంగా. అయితే ఓజీ day 1 రికార్డ్ ఖచ్చితంగా కొడితే ఇప్పుడు ఏకంగా 8 రికార్డులు అయిపోతాయి పవన్ కళ్యాణ్కి. దేవరా కొట్టిందంటే 8 రికార్డులు అయిపోతాయి. ఒకవేళ ఏది మిస్ అయినా ఇప్పుడు ఖచ్చితంగా ప్రకటించేయచ్చు ఇంకా day 1 రికార్డ్ అతనే అని. మొత్తానికైతే దేవరతో అండ్ ఓజీతో అయితే తేలిపోతుంది భయ్య నెంబర్ 1 day 1 king ఎవరు అనేది. So eagerly waiting for September and October. So చూద్దాం ఎవరు day 1 records కొడతారా అని. ఇద్దరు కొడితే మళ్ళీ కథ కంచికే అన్నట్టుంటది. సో చూడాలి ఎవరు day 1 రికార్డ్ కొడతారా అని. సో మీరేమనుకుంటారు గైస్, ఎవరు day 1 రికార్డ్ కొట్టి నెంబర్ 1 పొజిషన్ లో ఉంటారో తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. అండ్ వీళ్ళు తప్ప మిగతా హీరోలు కూడా లేరా వీళ్ళు దరిదాపుల్లో అంటే దరిదాపుల్లో అయితే లేరు భయ్యా. బట్ 4 day 1 records, 3 day 1 records, 2 day 1 records ఇలా అయితే ఉన్నారట. ప్రభాస్ అయితే బాహుబలి 1, బాహుబలి 2, సాహో అండ్ సలార్ తో 4 స్థానాల్లో ఉండి 4 day 1 records ఉన్నాయన్నమాట. దాని తర్వాత రామ్ చరణ్ కి రచ్చ, మగధీర, త్రిబుల్ ఆర్ 3 day 1 records ఉన్నాయి. దాని తర్వాత చిరంజీవి గారికి 2 అండ్ ఇంకా అంతే, అంతవరకునే. Please subscribe to Shiva Vibes.